అనగనగా ఒక అడవి. ఆ అడవి అంచున ఒక గుడిసెలో వేటగాడు ఉండేవాడు. అతని జీవితం జంతువులను వేటాడటమే. ఒక సాయంత్రం అతను ఒక నక్కని చంపి ఇంటికి తెచ్చుకున్నాడు. ఆ రాత్రి అకస్మాత్తుగా గాలి వేగంగా వీచింది. గుడిసెలో వెలిగిన దీపం ఒక్కసారిగా ఆరిపోయింది. అప్పుడే చీకటిలో భయంకరమైన నక్క శబ్దం వినిపించింది. వేటగాడు గబగబా లేచాడు. కిటికీ దగ్గర నీలి వెలుతురు మెరుస్తుంది. అందులోంచి ఒక నక్క ఆత్మ బయటికొచ్చింది. ఎర్రగా మెరిసే కళ్ళతో పొగలా తేలుతూ వేటగాడి వైపు నడిచింది. వేటగాడు వణికిపోతూ అరిచాడు.
ఎవరు నువ్వు? నన్నెందుకు వెంటాడుతున్నావ్?
నన్ను చంపేశావు, కానీ నా పిల్లలు ఇంకా ఆకలితో ఏడుస్తున్నారు. నీ చేత రక్తం కారింది. ఇకపై ఎవ్వరినీ చంపకూడదు. అంతే, ఆ ఆత్మ ఒక్కసారిగా వెలుతురులోకి కలిసిపోయింది. ఆ రోజు నుంచి జంతువులకు హాని చేయడు. గ్రామస్తులు చెప్తూ ఉంటారు, రాత్రి ఆ గుడిసె దారిలో వెళ్తే ఎక్కడి నుంచో నక్క ఏడుపు వినిపిస్తూ ఉంటుందని.